జగిత్యాల జిల్లాలో అక్రమ గంజాయి, మాదక ద్రవ్యాలపై ఉక్కుపాదం మోపుతున్నామని ఎస్పీ అశోక్ కుమార్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల వినియోగం వల్ల కలిగే పరిణామాలపై అవగాహన కల్పించడంతో పాటు వినియోగించడం వల్ల కలిగే నష్టాలపై మెట్పల్లిలోని ఒక ప్రైవేటు కళాశాలలో విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. గంజాయి విక్రయించినా, సేవించినా, రవాణా చేసినా కఠిన చర్యలు తీసుకుంటామంటున్న జగిత్యాల ఎస్పీ అశోక్ కుమార్తో మా దూరదర్శన్ ప్రతినిధి బండి సంజయ్ face to face.
జిల్లా వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు కావచ్చు, లేదంటే అవగాహనకు సంబంధించి విద్యార్థులకు, సో ఎట్లా ఉంది?
We are creating awareness among the students. ఇక్కడ చాలా స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. అక్కడ మనం అందరు మన పోలీస్ సిబ్బంది అందరూ వెళ్ళి అక్కడ స్టూడెంట్తో మాట్లాడుతున్నారు, వాళ్ళ పేరెంట్స్తో కూడా మాట్లాడుతున్నారు. ఇంకా ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్ కాకుండా విలేజెస్లో కూడా మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం. ఇంకా ఇక్కడ డ్రైవర్స్, ఈ ఆటో డ్రైవర్స్, లారీ డ్రైవర్స్ వాళ్ళతోని కూడా మనం అవేర్నెస్ అక్కడ కూడా డ్రగ్స్ అగెయిన్స్ట్ the drugs మనం అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.
అయితే ఈ మధ్యకాలంలో ఎక్కువగా డ్రగ్స్ వినియోగం అనేది పెరిగింది. సో దానిపైన ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు?
అంతకుముందే పెరిగే ఉంటాయి, బట్ ఈ సంవత్సరాలు ఇప్పుడు ఈ డ్రగ్స్ చాలా కంట్రోల్లో వచ్చింది. ఈ ప్రభుత్వం నుంచి టీజీ న్యాబ్ కూడా సెంట్రల్లీ ఒక ఆర్గనైజేషన్ మన telangana గవర్నమెంట్ స్టార్ట్ చేసింది. సో వచ్చిన తర్వాత అండ్ మన అన్ని పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్ మెజర్ తీసుకుంటున్నారు.
ఈ డ్రగ్స్కి సంబంధించి యువతే ఎక్కువగా బానిసలుగా మారుతున్నారు, సో ఇంకా అట్రాక్ట్ అవుతున్నారు. సో దానికి కారణం ఏంటి?
కొంతమంది ఇది పియర్ ప్రెషర్ వల్ల తాగుతున్నారు, కొంతమందికి ఇట్లా స్ట్రెస్ అయితే వాళ్ళకి వాళ్ళు ఫ్రెండ్స్ అదే మీరు తాగండి, ఒకసారి యూజ్ చేయండి, ఇది స్ట్రెస్ వెళ్తే దీనివల్ల కూడా తాగుతున్నారు. కొంతమంది క్యూరియాసిటీ వల్ల కూడా తాగుతున్నారు. సో దీని ఈ ఈ ఈ రీజన్ ఎందుకు తప్పు ఉన్నాయి, ఎందుకు ఈ రీజన్కి మనం రీజన్ వల్ల మనం we should not take because of these reason, ఇదే అవేర్నెస్ ప్రోగ్రామ్లో మనం చెప్తున్నాను.
ముఖ్యంగా ఈ డ్రగ్స్ను కంట్రోల్ చేయడానికి విద్యార్థుల పరంగా ఒక కమిటీ ఏర్పాటు చేస్తారు. సో దానివల్ల విద్యార్థులకు ఎట్లా?
They will create awareness in the campus about the anti drug సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తారు. ఇంకా ఎవరికి ఈ డ్రగ్స్ అలవాటు అవుతుంది వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తారు. Any information they actually want to share with the police కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ మన తరఫు నుంచి కూడా ఒక లైజన్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళతో ఎప్పుడైనా కాంటాక్ట్లో ఉంటారు.
జిల్లాలో డ్రగ్స్ కంట్రోల్ చేసేందుకు జిల్లా పోలీస్ యంత్రాంగం అనేక విధాలుగా కృషి చేస్తుందని, సో దీనికి సంబంధించి విద్యార్థులతో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని, డ్రగ్స్ నియంత్రణకు పోలీస్ యంత్రాంగం పూర్తి స్థాయిలో ఇక్కడ కట్టుబడి ఉందని జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు తెలియజేస్తున్నారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.